10 రోజుల్లో ఇంటికెళ్లిపోయే వైసీపీ ప్రభుత్వంలోని ప్రతినిధులందరూ ఆ పరిస్థితిని తలుచుకుని తీవ్ర అసహనంతో నిండి ఉన్నారని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి బడేటి చంటి అన్నారు. ఇందులో భాగంగా ఏలూరు 28వ డివిజన్ బీడీ కాలనీ మసీద్ సెంటర్లో సంకల్పయాత్ర కార్యక్రమంలో బీజేపీ, జనసేన మరియు టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాంతో కలిసి పాల్గొన్నారు. ఆయన ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కూటమి మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ ఆ పథకాలతో రూపొందించిన కరపత్రాలను పంపిణీ చేస్తూ ఆయా పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం బడేటి చంటి మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలన కౌంట్డౌన్ స్టార్ట్ అయిందని, రానున్న రోజుల్లో ప్రజలే ఆ పార్టీ నేతలను ఇంటికి సాగనంపేందుకు సిద్ధమైపోయారని అన్నారు. రానున్న ఎన్నికల్లో ఏర్పాటు కానున్న కూటమి ప్రభుత్వంలో సుపరిపాలన అంటే ఏమిటో తాము చేసి చూపిస్తామని స్పష్టం చేశారు. ప్రజల మన్ననలు పొందుతున్న కూటమి నేతలను చూస్తుంటే వైసీపీ నేతల్లో వణుకు మొదలైందని, దీంతో వారు అసహనంతో ఏం మాట్లాడుతున్నారో తెలియడం లేదంటూ విరుచుకుపడ్డారు. వైసీపీ దౌర్జన్యాల కార్ఖానా అని ఆ పార్టీకి విధేయులుగా ఉంటూ వచ్చిన వాలంటీర్లను సైతం ఆ పార్టీ నేతలు వదలడం లేదని మండిపడ్డారు. రాజీనామాలు చేయించి వాలంటీర్ల భవితవ్యాన్ని ప్రశ్నార్థకం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ విషయంలో వాలంటీర్లు ఎటువంటి అభద్రతకు లోను కావద్దని, రానున్న కూటమి ప్రభుత్వంలో వారికి 10,000 రూపాయల భృతి కల్పించేందుకు తమ అధినేత చంద్రబాబు సిద్ధంగా ఉన్నారని బడేటి చంటి స్పష్టం చేశారు. తొలుత స్థానిక కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ ఆధ్వర్యంలో బడేటికి ఘన స్వాగతం లభించింది.
సైకిల్ రావాలా, సంతోషంగా ఉండాలి.
పేపర్ ఇచ్చిన తర్వాత వచ్చేవాళ్ళు.
సంకల్పయాత్రలో భాగంగా మరి బీడీ కాలనీ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కూటమిని గెలిపించాలని ఒక బాధ్యత ఎవరైతే చూస్తున్నారో అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి అందరూ కూడా అడుగులో అడిగేస్తున్నారు. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానీ, వాళ్ళు పడుతున్న కష్టాలను కానీ అందరూ కూడా ఒక్కసారి నెమరు వేసుకుంటున్నారు.
లోగడ 5 సంవత్సరాల్లో ఏ విధమైన పరిపాలన జరిగింది, ఇప్పుడు 5 సంవత్సరాల్లో ఏ విధంగా జరిగింది అనేది అందరూ కూడా చూస్తున్నారు. డ్రైన్లు కానీ, అలాగే రోడ్లు కానీ, అలాగే సంక్షేమం కానీ ఏదైతే మన దగ్గర నుంచి దోపిడీ సంక్షేమం ఏదైతే ఇస్తున్నారో ప్రజలందరూ కూడా గమనించారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీతోనే సంక్షేమం, అభివృద్ధి అనేది వాళ్ళందరూ కూడా తెలుసుకుంటున్నారు. సూపర్ 6 పథకాలన్నీ కూడా ఏదైతే వాళ్ళందరూ కూడా అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనేది వాళ్ళందరూ కూడా నమ్ముతున్నారు. మరి ఈ నెల పెన్షన్ గురించి ఎన్ని అవస్థలు పెట్టారో, మరి మందు అమ్మాలన్నప్పుడు టీచర్లను ముందుగానే కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు మరి పెన్షన్లు ఇవ్వాలంటే 4 రోజులుగా పెన్షన్లు ముసలి వాళ్ళకి ఇవ్వకోకుండా ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాళ్ళందరూ కూడా గమనించారు. ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత నష్టపోయాం, మనం ఏ విధంగా నష్టపోయాం అనేది ప్రజలందరూ కూడా గమనించుకున్నారు. రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎదరకు తీసుకెళ్తానికి అందరూ కూడా మమేకమై రేపు 13వ తారీఖున ఎప్పుడు దీపావళి పండుగ వస్తుందా అనేది చూస్తున్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రకటించిందో ఆ పథకాలన్నీ కూడా ఇవ్వడం జరుగుద్ది. లోగడ కట్టిన టిడ్కో ఇల్లు కానీ, అలాగే ఏదైతే ఇప్పుడు ఆగిపోయిన ఇల్లు కానీ అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఏదైతే పెన్షన్ ఆగిపోయిందో ఆ పెన్షన్ కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. బీసీ లోన్లు కానీ, ఎస్సీ లోన్లు కానీ, అలాగే మైనార్టీల పట్ల ఏదైతే నిబద్ధతగా వ్యవహరించిందో తెలుగుదేశం పార్టీ రేపు అదే విధంగా రేపొద్దున కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకుండా అదే విధంగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్ గారికి నాకు 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేసి అఖండ విజయోత్సవం చేకూర్చవలసిందిగా వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.